HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. సంపద మనుష్యుణ్ణి గొప్పవాణ్ణి చేస్తుంది, కానీ అదే సంపద మనిషిని మైకంలో పడేస్తుంది. ఇదిగో ఈరోజు 11వ పాశురంలో మనం మేల్కొల్పబోయే గోపిక ధనంలోనూ ధైర్యంలోనూ వంశగౌరవంలోనూ అగ్రగణ్యురాలు. అయినా ఏదో ఒక చిన్న అహంకారం ఆమెకు నిద్ర పట్టేలా చేసింది. అందుకే Andal బృందం ఆమె వాకిట నిలబడి ప్రశ్నిస్తుంది. ఈ ప్రశ్న మనను అంతర్ముఖులను చేస్తుంది. ఓ తల్లి, మీ వంశం శత్రువుల పరాక్రమాన్ని అణచగలదట, అయితే నీ గర్వాన్ని మాత్రం ఎందుకు అణచలేకపోతుంది? లేమ్మా, లేచిరా. ఈ నిద్ర నీకు, నీ భక్తికి, నీ వంశానికి శోభనివ్వదు. ఈ పాశురంలో Andal తల్లి ఈ ఆరవ గోపిక వంశం యొక్క గొప్పతనాన్ని, వారి పరాక్రమాన్ని వర్ణిస్తూ మనలో ఉన్న అహంకారాన్ని ఎలా జయించాలో నేర్పుతుంది. ఇప్పుడు అసలైన ద్రావిడ సంప్రదాయంలో ఈ పాశురాన్ని విందాం.
నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. கத்தக்கரவை கணங்கள் பல கரந்து சித்தார் திரளழியச் சென்று சரிச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலர்தம் போர்க்கடியே புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தத்து தோழிமார் எல்லாரும் வந்து நின் முத்தும் புகிந்து முகில்வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்ணாட்டி நீ எத்துக் கருகும் பொருளேலோரெம்பாவாய்.
ఇక ఈ పాశురంలోని విశేషాలను తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. లేగదూడలు గల ఆవుల పాలు పిండడంలో నేర్పరులైన గొల్లలు అని ఈ పాశురంలోని మొదటి వాక్యం. ఈ వాక్యం వినగానే మనకు పచ్చని పల్లెటూరు, వేల సంఖ్యలో గోవుల మందలు కళ్ళ ముందు కదలాడుతాయి. ఇక్కడ Andal తల్లి మేల్కొలుపుతున్న గోపిక సామాన్యురాలు కాదు. ఈమె వంశం ఎంతో గొప్పది. వేల కొద్ది ఆవుల పాలు పితకగల నైపుణ్యం, ఓర్పు కలిగిన యాదవ వంశంలో పుట్టిన అపురూపమైన మణి ఈమె.
ఈ పాశురంలో గోవులు అంటే కేవలం జంతువులు మాత్రమే కాదు, మన ఇంద్రియాలు అని కూడా అర్థం. ఆవుల నుండి పాలను ఎలా తీస్తామో మన ఇంద్రియాల నుండి భగవత్ చింతన అనే సారాన్ని అలా తీయాలి అని దీని అంతరార్థం. ఈ గోపికల వంశం యొక్క పరాక్రమం ఎలాంటిదంటే, వీరు యుద్ధరంగంలో శత్రువుల గర్వాన్ని మట్టి కరిపించే వీరులు. కేవలం పురుషులే కాదు, ఆ ఇంట్లోని గోపికలు కూడా అంతే ధైర్యవంతులు. ఇక్కడ శత్రువులు అంటే బయట ఉన్నవారు కాదు, మన లోపల ఉండే కామక్రోధాలు. వీటిని ఎదిరించి నిలబడగలిగే సంస్కారం ఆ వంశానిది. అటువంటి వీరవనితల వంశంలో పుట్టిన ఈ గోపిక ఇంతటి ఉషోదయ కాలాన అందరూ భగవంతుని కోసం మేల్కొంటే తాను మాత్రం పక్క మీద ఇంకా నిద్రపోవడం ఏమిటి అని బయట ఉన్న Andal బృందం ఆశ్చర్యపోతున్నారు. బయట ఉన్న Andal బృందం ఈమెను బంగారు తీగ అని పిలుస్తారు. బంగారం ఎలాగైతే అగ్నిలో కాలి మరింత మెరుస్తుందో, ఈ గోపిక కూడా భక్తి అనే అగ్నిలో పుటం పెట్టబడింది. ఆమెను మేల్కొల్పడానికి వారు పాము పడుగ వంటి నడుము కలిగిన దానా, నెమలి వంటి నడక కలిగిన దానా అని పొగుడుతున్నారు. ఇది పొగడ్తలా వినిపించే నిజం. ఇక్కడ పాము పడగ అనేది ఒక గొప్ప ఆధ్యాత్మిక రహస్యం. పాము తన పడగను ఎప్పుడూ పైకి ఎత్తే ఉంచుతుంది. కొంచెం చప్పుడైనా వెంటనే అప్రమత్తమవుతుంది. అలాగే భక్తుడు కూడా ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు మాయ అనే నిద్రలోకి జారిపోకుండా ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. నెమలి మేఘాన్ని చూసి ఎలా పురివిప్పి నాట్యం చేస్తుందో, భక్తుడు కూడా భగవంతుడి నామాన్ని విన్నప్పుడు తన్మయంతో నాట్యం చేయాలి. అంతటి అప్రమత్తత, అంతటి ఆనందం కలిగిన నువ్వు ఇంకా నిద్రపోవడం న్యాయమా అని వారు ప్రేమతో నిలదీస్తున్నారు. నీ బంధువులంతా పాలు పితికే పనిలో పడ్డారు. నీ స్నేహితులమంతా నీ వాకిట నిలబడి పాటలు పాడుతున్నాం. ఇప్పటికైనా నీ మౌనాన్ని వీడి నీ సోమరితనాన్ని వదిలి మా కోసం బయటకురా అని బతిమాలుతున్నారు. మనం భగవంతుణ్ణి సేవించేటప్పుడు మన వాళ్ళందరినీ కలుపుకొని వెళ్ళాలి తప్ప ఎవరినీ వదిలిపెట్టకూడదు అనే గొప్ప సామాజిక సందేశాన్ని Andal తల్లి మనకు అందిస్తుంది. ఈ పాశురంలో ఒక అద్భుతమైన పదం ఉంది. ఏ లోపము లేని నిష్కల్మషమైన గోపకుల వంశంలో పుట్టిన బంగారు తీగ వంటిదానా అని. ఇక్కడ లోపం లేకపోవడం అంటే ఏమిటి? కేవలం తప్పులు చేయకపోవడం కాదు, భగవంతుని పట్ల అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండడం.
ఇక్కడ రామాయణ రహస్యాన్ని అన్వయించుకోవాలి. ఈ పాశురంలో శత్రువుల గర్వాన్ని అణచే వీరుల గురించి ప్రస్తావన ఉంది. రామాయణంలో శ్రీరామచంద్రుడు శత్రు సంహారం చేసేటప్పుడు అనుసరించిన ధర్మం అత్యంత విలక్షణమైనది. రాముడు యుద్ధం చేసేటప్పుడు శత్రువు బలహీనంగా ఉన్నప్పుడు కొట్టలేదు. రావణుడు తన ఆయుధాలను కోల్పోయి రథం విరిగి నిస్సహాయంగా నిలబడినప్పుడు రాముడు ఏమన్నాడో తెలుసా? నువ్వు బాగా అలసిపోయావు, ఈ రోజుకు వెళ్ళి విశ్రాంతి తీసుకో, రేపు కొత్త ఆయుధాలతో రా, అప్పుడు చూసుకుందాం అన్నాడు. శత్రువుని చంపడం రాముని ఉద్దేశం కాదు. శత్రువులో ఉన్న అధర్మాన్ని, అహంకారాన్ని చంపడమే ఆయన లక్ష్యం. ఇక్కడ గోపికలు కూడా అదే చెప్తున్నారు. మేము శత్రువుల ఇంటికి వెళ్ళి మరీ వారి అహంకారాన్ని అణిచివేసే వంశం నుండి వచ్చాం. మన ఆధ్యాత్మిక జీవితంలో మనకు అతిపెద్ద శత్రువు రావణుడు కాదు, మన లోపల ఉన్న అహంకారం. నేను చదువుకున్నాను, నాకు సంపద ఉంది, నేను గొప్ప భక్తుడిని అనే గర్వమే మనల్ని పరమాత్మకు దూరం చేస్తుంది. ఈ 11వ పాశురంలో మేల్కొల్పబడే 6వ గోపిక ఎంతో సంపద గలది. ఆమె వంశం ఎంతో వీరత్వంతో కూడినది. ఆ గర్వంతోనే ఆమె లోపల పడుకుని ఉందేమో అని బయట ఉన్నవారు భావిస్తున్నారు. అందుకే నీ వంశం శత్రువుల గర్వాన్ని అణిచే వంశం, మరి నీలో ఈ అహంకారం ఎందుకు ప్రవేశించింది? దీన్ని వదిలించుకొని బయటకు రా అని మేల్కొల్పుతున్నారు. మరో రహస్యం ఏమిటంటే ఈ పాశురంలో లేగదూడలు ఉన్న ఆవులను పితకడం అని ఉంది. లేగదూడలు ఉన్న ఆవులు పాలు ఇవ్వడానికి మూర్ఖంగా మారాం చెయ్యవు. దూడను చూడగానే ప్రేమతో పాలిస్తాయి. అలాగే భగవంతుడు ఆవులాంటివాడు, భక్తుడు లేగదూడ లాంటివాడు. భక్తుడు ఆర్తితో పిలవాలే కానీ ఆ పరమాత్మ తన కృపను కురిపించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆవు పాలు తీయడానికి కొంచెం శ్రమ పడాలి. అలాగే భగవంతుడి కృపను పొందడానికి మనం ఈ వ్రతం అనే శ్రమను చేయాలి. చివరగా ఈ గోపికను అడవి నెమలి అని పిలిచారు. అడవి నెమలికి ఎవరూ నాట్యం నేర్పక్కర్లేదు. ఆకాశంలో నల్లని మేఘాన్ని చూడగానే అది పురివిప్పి నాట్యం చేస్తుంది. ఇక్కడ నల్లని మేఘం అంటే నీలమేఘశ్యాముడైన శ్రీకృష్ణుడు. భగవంతుడి నామం వినగానే నెమలిలా పరవశించి నాట్యం చేసే గుణం నీకు ఉంది, మరి ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నావు అని ఆమెను నిలదీస్తున్నారు Andal బృందం. ఈ పాశురం ద్వారా Andal తల్లి మనకు నేటి కాలానికి అవసరమైన గొప్ప మేనేజ్మెంట్ పాఠం నేర్పుతుంది.
ఈ గోపిక ఇంట్లో పనివారు లేక కాదు, కానీ ఆ ఇంట్లోని వారు స్వయంగా పాలు పితికే పనిలో నిమగ్నమయ్యారు. అంటే భగవంతుడు మనకు ఎంత సంపద ఇచ్చినా మన కర్తవ్యాన్ని మనం విస్మరించకూడదు. ఈరోజు మనం కొంచెం సంపాదించగానే విలాసాలకు అలవాటు పడతాం. కానీ ఈ పాశురంలో గోపికల వంశం కష్టపడడంలో ఆనందాన్ని వెతుక్కుంటుంది. భక్తి అంటే కేవలం కళ్ళు మూసుకొని కూర్చోవడం కాదు, మన బాధ్యతలను భగవంతుని సేవగా భావించి నిర్వహించడం. బయట ఉన్న Andal బృందం లోపల ఉన్న గోపికతో నీ బంధువులంతా వచ్చారు అని గుర్తు చేస్తున్నారు. అంటే మన ఆధ్యాత్మిక ప్రయాణం ఒంటరిగా సాగకూడదు. మన చుట్టూ ఉన్న సమాజాన్ని, మన కుటుంబాన్ని కలుపుకొని వెళ్ళాలి. పాము పడగ ఉదాహరణ మనం నేటి యువతకు అన్వయించవచ్చు. చుట్టూ అనేక ఆకర్షణలు, వ్యసనాలు ఉన్నప్పుడు ఒక భక్తుడు పాములా అప్రమత్తమై ఉండి తన లక్ష్యాన్ని చేరుకోవాలి. ఒక్క క్షణం ఏమరపాటుగా ఉన్న ఈ మాయా ప్రపంచం మనల్ని మింగివేస్తుంది. పాశురం చివరలో అందరూ కలిసి పాడుతున్నారు. కృష్ణ పరమాత్మను కీర్తిస్తూ ఆయన నామస్మరణలో మునిగిపోతున్నారు. ఈ పాశురం మనకు ఇచ్చే అంతిమ సందేశం ఏమంటే, మనం ఏ స్థాయిలో ఉన్నా, ఎంతటి వీరులమైనా, ఎంత ధనవంతులమైనా ఆ స్వామి ముందు మనం చిన్నపిల్లలమే. ఈరోజు మనం కూడా Andal తల్లిలా ప్రార్థిద్దాం. ఓ కృష్ణ, మాలో ఉన్న గర్వాన్ని అణచు, మా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించే శక్తిని ఇవ్వు. లోపల నిద్రిస్తున్న గోపికలా మేము సదా భగవత్ చింతలో ఉండాలి. కానీ బయట ఉన్న గోపికల పిలుపు విని లోక కళ్యాణం కోసం మేల్కొనాలి. ఈ ధనుర్మాసం 11వ రోజున మనలోని నేను అనే అహంకారాన్ని సంహరించి అందరితో కలిసి ఐకమత్యంతో స్వామి సాన్నిధ్యాన్ని పొందుదాం. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ పాశురాన్ని ముగిద్దాం. Andal దివ్య తిరువడిగలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।